శ్రీనివాస్ గారికి, వేదిక పైన ఉన్న ఇతర అతిరథ మహారథులందరికీ కూడా నమస్కరించుకుంటూ, 4వ వార్డు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉంటూ ఈనాడు పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషిస్తున్న వారి యొక్క పాత్రని ఏనాడు కూడా మనం మరవలేనిది. వారికి, అలాగే 4వ వార్డులోని ఎన్డీఏ కూటమి నాయకులకు, అలాగే నగర, పార్లమెంట్, రాష్ట్ర ఎన్డీఏ కూటమి నాయకులకి నమస్కరించుకుంటూ మీడియా వారికి నమస్కారం. ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా మనులందరికీ కూడా నమస్కారం. పిల్లలందరికీ కూడా మా బెస్ట్ విషెస్. నగరంలోని ఇప్పటికీ 36 వార్డులో ముగ్గుల పోటీలు అయ్యి తీర్పు కూడా అయిపోయింది. తీర్పుతో పాటు విజేతలకు కూడా చెప్పడం జరిగింది. ఇది 37వ వార్డు, ఇంకా 5 వార్డులకు వెళ్ళాలి. ఇప్పుడు ఇంకా 5 వార్డులకి వెళ్ళాలి. మీలాగే మహిళా మనులు నా వంక అలా కోపంగా చూస్తున్నారు, జడ్జిమెంట్ ఎప్పుడు చెప్తారా అని. ఈ 37 ఈ ఇప్పుడు దాకా జరిగిన 37 కాకుండా వచ్చే 5 వార్డులు కూడా ఇంకా 6 ఉన్నాయట, మా రాధా గారు చెప్తా ఉన్నారు. ఆ 6 వార్డులు కూడా నాకు తెలిసి ఇన్ని ప్రైజులు అయితే ఏ వార్డులో కూడా ఇవ్వలేదు. కేవలం మీ ఆనందం కోసం, మీ వార్డు మహిళా మనుల ఆనందం కోసం చిట్టిబాబు గారు, సోదరులు దేవి గారు ఇచ్చారు. మీరు గమనించాలి. కిందటి సంవత్సరం ప్రతిపక్షంలో ముగ్గులు పోటీలు పెట్టుకున్నాం, పెట్టాం కదమ్మా. అదే సమయంలో అధికార పార్టీ వాళ్ళు పెట్టారు, పెట్టారా? ఈ సంవత్సరం మేము అధికార పార్టీగా ఉండి పెడతా ఉన్నాం, పెడుతున్నాం కదా, పెడుతున్నాం కదా. మరి కిందటి సంవత్సరం అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు పెట్టారా? పెట్టారా? ఎందుకు పెట్టలేదు? గెలవలేదు కాబట్టి. మరి కిందటి సంవత్సరం మరి మేము గెలవలేదు కదా, మరి ఎందుకు పెట్టాం? భవానీ గారు నెగ్గారు, నా భార్య భవానీ గారు నెగ్గించారు మీరు, కానీ పార్టీ ఓడిపోయింది కదా. అంటే ఓడిపోయినా పెట్టాం, నెగ్గినా పెట్టాం. మీరు ఆ పార్టీకి ఈ పార్టీకి మధ్యన వ్యత్యాసం తెలియాలనే చెప్తా ఉన్నాను, కానీ ఎవరినో కించపరచాలని కాదు. మేము ఆనాడు పెట్టినా ఈనాడు పెట్టినా రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఏనాడు ఈ పోటీలు పెట్టలా. ఈ పోటీలు కేవలం పండగ పూట మహిళా మనులు ఎవరైతే ఉన్నారో వార్డులో వాళ్ళందరికీ కూడా పండగ పూట ఏదో ఒక విధంగా వంటింటికి పరిమితం అయిపోతా ఉన్నారో వాళ్ళకి మన సంస్కృతి సాంప్రదాయంలో భాగమైన ముగ్గుల పోటీలు పెట్టాలి.
తద్వారా ప్రతి ఒక్కరికి ఏదో రూపంలో ఒక ప్రైజ్ ఇవ్వాలి, మీ ఆనందాల్లో మేము భాగ్యస్వాములు అవ్వాలని ఈ ముగ్గుల పోటీలు పెడతా ఉన్నాం. మీరు పెద్ద మనసుతో ఆశీర్వదించారు. 150 మంది ముగ్గులు వేసేసారు. ఓదానికోటి పోటీగా ఉన్నాయి. నిజంగా విజేతలు తలపట్టుకుంటా ఉన్నారు, జడ్జెస్ తలపట్టుకుంటా ఉన్నారు విజేతలు ఎవరని చెప్పడానికి. ఓదానికోటి మేము అడుగు వేస్తా ఉంటే ఇది బాగుంది కదా అంటే ఇంకోటి కనబడితే ఇది బాగుంది, అది బాగుంది, అది బాగుంది, ఇన్ని బాగున్నాయని చూసి బహుశా ముందే గ్రహించి ఉంటారు నక్కవారు, ఇలాగే వేస్తారు. ఇక్కడ మహిళలు మహా తెలివైన వారు, మహా చైతన్యం కలిగిన వారు 4వ వార్డులో మహిళలని ఊహించే ఉంటారు. అందుకనే నేను స్వతహాగా 3 ప్రైజులు ఇస్తా ఉన్నా. 3 ప్రైజులు. ఈ 3 ప్రైజులు జనవరి 11 ఎల్లుండ పుష్కర్ ఘాట్లో 4 పుష్కర సంక్రాంతి సంబరాలు పెట్టుకుని అక్కడే ఇస్తాం ఈ 3 ప్రైజులు. కానీ ఈ 3కి ఇంకో 3 ప్రైజులు తెచ్చేశారు వీళ్ళు. ఈ 3కి 3 ప్రైజులు తెచ్చారు. మొత్తం 3 3 కలిపి ఇప్పుడు గట్టిగా వస్తుంది వాయిస్. ఈ 6తో సరిపెట్లా, ఇంకొక 10 స్పెషల్ ప్రైజులు కూడా ఇస్తా ఉన్నారు మీకోసం. ఆ 10 ఇందాక చెప్పిన అంకి కలిపి ఎన్ని? 11 రా. ఎవడు రైడ్ మ్యాథ్స్? 11 ఈడా ఆడే కదా. నువ్వు గ్యారంటీ మ్యాథ్స్ సైంటిస్ట్ అవుతారు నువ్వు, నాకు నమ్మకం ఉంది. రే ఎల్లకి రా రే 16. ఈడు విజయసాయి రెడ్డి అవుతాడు. రే 11 ఎందుకన్నావు నాకు తెలుసు. ఏ 11 కావాలి, జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చినాయని చెప్పావు కదా నువ్వు, కావాలని. మళ్ళీ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సలేషన్ ప్రైజ్, 150 మందికి 150 కన్సలేషన్ ప్రైజెస్. చాలా గొప్పగా చేశారు, చాలా ఆనందంగా ఉంది. ఈ ముగ్గుల పోటీ వరకు ఒక అంశం అయితే, రెండవ అంశం రాష్ట్ర ప్రభుత్వం చెత్త పన్ను తీసేస్తానని చేసింది. పెన్షన్ 1000 రూపాయలు పెంచుతా ఉన్నాం, పెంచాం. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం, పథకం అమలు చేశాం. అతి దగ్గరలో తల్లికి వందనం మహాశక్తితో పాటు జనవరి ఎండింగ్ గత 5 సంవత్సరాలు కూడా కొత్త రేషన్ కార్డు వైఎస్ఆర్సీపీ ఇవ్వలేదు, మనం ఇచ్చుకోబోతా ఉన్నాం. దాంతో పాటు కొత్త రేషన్ కార్డుతో పాటు కొత్త పెన్షన్ కూడా గత 5 సంవత్సరాలు వారు ఇవ్వలేదు. మనం అతి దగ్గరలో అర్హులైన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నామని మీ అందరికీ గర్వంగా చెప్తా ఉన్నాం. మీరు ఆశీర్వదించండి, ఆదరించండి. అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసుకున్నాం, 3 పూట్ల నాణ్యమైన భోజనం పెడతా ఉన్నాం.
అవసరమైన చోట్ల రోడ్లు, డ్రైన్లు కూడా ప్రతిపాదనలు వెళ్తా ఉన్నాయి. మీకు ఎక్కడ అవసరమైతే అక్కడ రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేస్తా ఉన్నాం. అలాగే 22A ఏదైతే మీకు ఈ భూముల సమస్య ఉందో, పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి, డాక్యుమెంట్లు బ్యాంకుల లోన్లు రావు, మీ పిల్లల పేర్ల మీద మార్చుకోలేరు. ఆ సమస్య కూడా మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారు ప్రభుత్వంలోని కేబినెట్ అప్రూవ్ చేయించారు. దాన్ని కూడా మొన్న సర్వే చేశారమ్మా. ఇంటింటికి విఆర్ఓలు వచ్చి, ఇంటింటికి విఆర్ఓలు వచ్చి సర్వే చేశారా? అవి కూడా అతి దగ్గరలో పట్టాలు కూడా మీకు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ తెలియచేస్తూ, ఇసుక కూడా ఉచితంగా ఇస్తా ఉన్నాం, ప్రతి ఒక్కరికి అందుబాటులో తెస్తా ఉన్నాం. వీటన్నిటి పైన ఇంకా నేను 6 వార్డులకు వెళ్ళాలి కాబట్టి ఈ 3 ప్రైజ్లు విన్నర్స్, అది అయిన తర్వాత ఈ 3 ప్రైజ్ కూడా అనౌన్స్ చేసిన తర్వాత పెద్దలు మిగిలిన అన్ని ఇస్తారు, ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. చివరిదాకా మీరు అందరూ చూడాలని చెప్పి కోరుకుంటూ, 4వ వార్డు కమిటీ సభ్యులతో పాటు నాయకులు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం గత 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాలు నా వెన్నంటే నిలబడ్డారు. పెద్దలుగా చిట్టిబాబు గారు, దొండపాటి సత్యంబాబు గారు వాళ్ళ వ్యవహారం వాళ్ళు చేశారు. కానీ సోదరుడు దేవి నాతో ఉంటున్నాడని ఆ అబ్బాయిని అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా నా వెన్నంటే ఉన్నాడు. ఈ రోజు నాకు బాధ్యత ఉంది, అబ్బాయి పట్ల రాజకీయంగా అన్ని విధాలుగా కూడా చూసుకుంటున్నాను, చూసుకుంటానని కూడా హామీ ఇస్తా ఉన్నా. కష్టకాలంలోని నా వెన్నంటే ఉన్న వాళ్ళు ఎవరిని మరవను, తప్పకుండా వారందరికీ న్యాయం చేస్తాం. పార్టీ జెండా మోసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి మంచి రోజులు వస్తాయి. ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఉంటుంది, గౌరవం ఉంటుందని కూడా తెలియచేసుకుంటూ, మరి జడ్జెస్ ఉన్నారు. ఈ జడ్జెస్ అన్న కొంచెం ఏమనుకో, వీళ్ళు మీకు తెలుసా?
Okay okay right sir, right.
తెలుసా తెలీదా? వీళ్ళతో మీకైనా సంబంధాలు ఉన్నాయా? ఆస్తి తగాదాలు ఉన్నాయా? గొడవలు ఉన్నాయా? ఏమైనా ప్రేమ అనురాగాలు ఉన్నాయా? ఏమీ లేనప్పుడు జడ్జిమెంట్ కూడా అలాగే ఉంటుంది. అర్థమైందా? నిష్పక్షపాతంగా జడ్జిమెంట్ ఉంటుంది. మీకు వాళ్ళకి గొడవలు లేవు, ప్రేమ లేదు, మీరెవరు వాళ్ళెవరు. కాబట్టి ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఎందుకంటే ఈ మాట చెప్తా ఉన్నాను, జడ్జిమెంట్ అయిపోయిన తర్వాత మీలోని కొన్ని శక్తులు వస్తాయి. వీడు నాశనం అయిపోయిన దాకా తుస్ అని మంత్రాలు చదువుతారు. ఒకరేమో అరుంధతి అయిపోతారు. అదేటమ్మా బాధపడకంటే నేనా నేనా అంటారు. ఇవన్నీ బాధలు పడకండి, మీకు మాట ఇస్తా ఉన్నాం, మీరు ముగ్గులు వేసే.
సంవత్సరం ముగ్గులు పోటీలు పెడుతూనే ఉంటాం. అధికారం కోల్పోయింది కాబట్టి కొంపల్లో దూరిపోయి ముగ్గులు పోటీలు పెట్టకుండా మీకు కనపడకుండా పోయే తత్వం మాది కాదు. అధికారం ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన ఉండే వ్యక్తులం మేము, అది మీరు గమనించాలి. అందరికీ ధన్యవాదాలు. ఎవడికి గిచ్చుకుందా ఏంటది?
ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎమ్మెల్యే గారు ఇచ్చినవి ఫస్ట్ చెప్తున్నామమ్మా.
కృష్ణ ఏదో పక్కన ఉండరా బాబు, అటు ఇటు తిరుగుతున్నావు.
చూడు అమ్మా, ఎలాగా కాదు, ఈ సోఫాని ఇక్కడ పెట్టి
అమ్మ అందరికీ నమస్కారం. మనకి ఎమ్మెల్యే గారు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇచ్చినవి లాస్ట్ లో చెప్తామమ్మా, ఎందుకంటే 11వ తారీఖున మీకు అక్కడ ఇస్తారు. ఈ రోజు వార్డు ఇన్ఛార్జి గారు నక్కా చిట్టిబాబు గారు, దేవేంద్ర గారు ఆధ్వర్యంలోని ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ఇస్తున్నారమ్మా స్పెషల్ గా. అందుకని ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ పేర్లు చెప్తాము. మాలో ఏమైనా తప్పులుంటే మమ్మల్ని క్షమించమని. అందరూ చాలా బాగా వేశారు ముగ్గులు. మేము ముగ్గులు బట్టి 3 ప్రైజ్లు తీయాలి కాబట్టి ఏమైనా తప్పులుంటే మమ్మల్ని క్షమించండి.
ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురిని దీంట్లో కూర్చోబెడతాం.
థర్డ్ 65వ number Durga Bhavani, third prize అమ్మ 65 థర్డ్ ప్రైజ్. అలాగే సెకండ్ ప్రైజ్ 45 హరిలక్ష్మి సెకండ్ అమ్మ 45వ నెంబర్. తర్వాత ఫస్ట్ 6వ number Priyanka, first prize Priyanka. Priyanka. ఇప్పుడు 3 ప్రైజ్లు చెప్పడం జరిగింది ఇన్ఛార్జి గారు ఆధ్వర్యంలో ఇచ్చినవి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తాము, అవి 11వ తారీఖున పుష్కర్ ఘాట్ దగ్గర ఇస్తారమ్మా. ఫస్ట్, సెకండ్, థర్డ్ లోని థర్డ్ నెంబర్ 72 B Mani, third B Mani. MLA గారు ప్రైజ్ అమ్మ ఫస్ట్, సెకండ్, థర్డ్ లోని థర్డ్ నెంబర్ 72. వీళ్ళు పుష్కర్ ఘాట్ దగ్గరికి రావాలమ్మా 11వ తారీఖు ఈవినింగ్ 5కి.
అలాగే సెకండ్ 48 సత్యశ్రీ శ్రావణి, సత్యశ్రావణి అమ్మ రండి, ముందుకు వచ్చేయండి అమ్మా. థర్డ్ చెప్పేసాము. సెకండ్ 48 సత్యశ్రావణి. నెంబర్ 1 11వ నెంబర్ ఫస్ట్ ప్రైజ్ ఆదిశ్రీ. 11వ నెంబర్ ఆదిశ్రీ. ఈ ఫస్ట్ సెకండ్ థర్డ్ కి 11వ తారీఖు సాయంత్రము పుష్కర్ ఘాట్ దగ్గర ఇస్తారమ్మా. అందరికీ నమస్కారం. ఇవే కాక మన నక్క చిట్టిబాబు గారి ఆధ్వర్యంలోని 10 స్పెషల్ ప్రైజులు కూడా ఉన్నాయమ్మా ప్రతి ఒక్కరికి కూడా. ఆ స్పెషల్ ప్రైజులు కూడా ఇప్పుడు ఇక్కడే ఇవ్వబడును అమ్మా. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎమ్మెల్యే గారు ఇచ్చినది పేరు, మీ ఫోన్ నెంబర్లు ఇక్కడ ఇస్తే 11వ తారీఖున అక్కడ మీకు ఇస్తారు.
మరి ఈ రోజున యువ నాయకులు రాజమండ్రి సిటీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు చేతుల మీదుగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి సంక్రాంతి అంబరాన్ని అంటుకునే విధంగా ఈరోజు 4వ వార్డులో కార్యక్రమాలు చేసుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి మరి చాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు సోదరులు దొండపాటి సత్యంబాబు గారికి, పార్లమెంటు జిల్లా ఉపాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మధ్య రాంబాబు గారికి, తెలుగుదేశం పార్టీ నగర కార్యదర్శి బుడ్డి రాధా గారికి, అలాగే వార్డులో మన వార్డు ప్రెసిడెంట్ బండారు శ్రీదేవి గారికి, అలాగే బొట్ట వీరబాబు గారికి, గుత్తుల రమేష్ గారికి, అలాగే అల్లంకి మణికంఠ గారికి.
అల్లంగి మణికంఠ గారికి, కాలిపు వాసు గారికి, అలాగే మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మరి ఇతర చాలా మంది మరి వార్డు పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకున్నాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని వాసు గారు చెప్పిన వెంటనే మరి దేవి వరప్రసాద్ మా అబ్బాయి మరి ప్రైజులు ఇవన్నీ కూడా తీసుకుని మరి వాసు గారు ఏదైతే ఆదేశాలు జారీ చేశారో ఆయన ఆదేశాల ప్రకారం ఈ రోజున కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజున ఈశ్వర్ గారు అలాగే నాగమణి గారు కూడా ఇక్కడ జడ్జిమెంట్ గా వాళ్ళు రావడం, మరి వార్డులో ఆర్పీలు అందరూ కూడా మరి మణి గారు, అలాగే నాగమణి గారు, అలాగే మహాలక్ష్మి గారు, ప్రసన్న, లలిత గారు, వీళ్ళందరూ కూడా పొద్దుటి నుంచి కూడా ఇక్కడే ఉండి మరి బళ్ళ మహాలక్ష్మి గారు వీళ్ళందరూ పొద్దున్న నుంచి ఇక్కడ ఉండి, చంద్ర ఉమా గారు వీళ్ళందరూ కూడా పొద్దుటి నుంచి కూడా ఇక్కడ ఉండి మరి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా వాళ్ళ పర్యవేక్షణలో కార్యక్రమం చేసుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. మరి ఏదైతే వాసు గారు చెప్పారో ఆయన ఆదేశాల ప్రకారం రోజుని కార్యక్రమం చేయడం, మరి అన్ని వార్డుల కన్నా మన వార్డులో సుమారు 160 170 మంది దగ్గర దగ్గరగా మాకు ముగ్గులు పెట్టుకోవడం అంటే మరి ఇదివరకు ఇప్పుడు కూడా లాస్ట్ టైం అయితే 135 పెట్టుకున్నాం, ఈరోజు 170 వరకు పెట్టుకున్నాం. మరి చాలా సంతోషం, ఎందుకంటే ఇంకా మన సంఖ్య పెరుగుతూ ఉండాలి. అలాగే మనలో మన వార్డు ఎవరైతే ఆడపడుచులు అయితే ఉన్నారో వాళ్ళందరూ అందరూ కళ్ళల్లో కూడా ఒక ఆనందాన్ని మేము చూసుకోవాలని ఒక సంతోషంతో ఈ కార్యక్రమాలు మేము చేయడం జరుగుతుంది. మరి అలాగే నగరంలో చూసుకున్నట్లయితే 42 వార్డులు ఉన్నాయి. 42 వార్డులో కూడా వాసు గారు మరి ఇదే విధంగా అన్ని వార్డులు కూడా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకి పండగ ఇంకా 4 రోజులు ఉంది. అయినప్పటికీ కూడా ఈ రోజునే సంక్రాంతి పండగలాగా ఒక మంటలతో, ఒక ఆశలతోటి, గంగిరెద్దులతోటి మరి ఇటువంటి కార్యక్రమాలతో మీ అందరి మధ్యలో ఒక పండగ వాతావరణంలో మరి చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఇందాక చెప్పారు వాసు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రాజమండ్రి నగరాన్ని ఎంతో అభివృద్ధి చేస్తూ పిలిస్తే పలికే వ్యక్తిలాగా ఎవరు పిలిచినా ఏ సమస్య చెప్పినా సరే వెంట వెంటనే చేయడం కానీ, మరి అదే విధంగా మరి ఇందాక చెప్పారు దేవి కోసం, దేవితో పాటుగా ఆయన నమ్ముకున్న వాళ్ళ వెనకాల తిరిగిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా అభివృద్ధి చెందాలి, వాళ్ళని ఎదురుండి నడిపించాలనే ఉద్దేశంతో ఈ రోజున కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. మరి అటువంటి వ్యక్తికి కూడా మనం ఎప్పుడూ కూడా అండదండలు ఇస్తూ మన వార్డులో వాసు గారు ఏ పిలిపించినప్పుడు కూడా మనందరూ కూడా ఆయనకి ఒక మద్దతుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మా వార్డు ప్రజానికానికి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రే బాబు
ఇప్పుడు 10 ప్రైజులు ఏవైతే ఉన్నాయో స్పెషల్ ప్రైజులు ఆ పేర్లు ప్రకటించడం జరుగుతుంది. వారందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇచ్చండి దేవి, ఇచ్చేమను.
ఈ ప్రైజులు అందరూ కూడా పిలుస్తారు. ఇప్పుడు వీళ్ళు మన వార్డు ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరుగురు కూడా ఈ వేదిక మీద రావాలని కోరుతున్నాం. మీ చేతుల మీదుగా వాళ్ళకి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. రండి, ఆర్పీలందరూ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. రండమ్మా, మీ ఆరుగురు రావాలి.
అందరికీ నమస్కారం అమ్మా. మేము ఈ రోజు 3వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా మేము ముగ్గులు పోటీలు ప్రతి పోటీలకు వెళ్తున్నాం. ఈ రోజు ఇక్కడ నక్కా చిట్టిబాబు గారు వార్డులోని చాలా సంతోషంగా ఉందమ్మా. మాకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 6 వార్డులో తిరిగే వాళ్ళు ఈ రోజు అంతా మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇక్కడే ఉండిపోయాం. ఎందుకంటే మీరు అందరూ చాలా బాగా ముగ్గులు పెట్టారు. ఏ దేనికి వాళ్ళ ప్రైజ్ తెలియకుండా పెట్టారమ్మా. అందరూ చాలా బాగా పెట్టారు. చిట్టిబాబు గారు, దేవి గారు ఈ వార్డులో చాలా మంచిగా మేము వాళ్ళతో కలిసి మేము 20 సంవత్సరాలు బట్టి వర్క్ చేస్తున్నాం. మీ అందరికీ కూడా ఈ జడ్జిమెంట్ ఇచ్చిన దాంట్లో మాదేమైనా తప్పు ఉంటే మమ్మల్ని క్షమించాలని, ఎందుకంటే అందరూ బాగా పెట్టారు, ఎవరికి ఇవ్వాలో తెలియనట్టుగా పెట్టారమ్మా అందరూ. చాలా బాగా జరిగింది. సంక్రాంతి అంతా ఇక్కడే చూసాం మేము. మనకి 14వ తారీఖున మహా సంక్రాంతి పండుగ అయితే ఈ రోజే ఈ వార్డులో ఈ రోజు సంక్రాంతి పండుగ చూసాము. అందరికీ సంతోషం.
అమ్మ, మూడో వార్డు నుంచి ఆర్పీలు వచ్చారంటే వాళ్ళు కూడా వేదిక రావాలని కోరుతున్నాం.
ముందుగా పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, టీఎన్టీయూసీ మాజీ అధ్యక్షులు శ్రీ నక్కా చిట్టిబాబు గారికి నమస్కారం తెలియజేస్తూ, మూడో వార్డులో పద్మ గారు, దేవి గారు, సుధా గారు, ఆర్పి గారు, త్రివేణి గారు రావాల్సిందిగా కోరుతున్నాను ప్లీజ్. అలాగే ఈ వార్డులోని పెద్దలు నక్కా చిట్టిబాబు గారు, గౌరీ వరప్రసాద్ గారు కల్పించిన టాప్ 10 గిఫ్ట్స్ ఇప్పుడు చదువుతున్నామండి.
అన్నా ఓ 15 ఇప్పించండి అన్న.
నెంబర్ 46 శ్యామశ్రీ, 46 అండి, త్వరగా వచ్చేయండి. 46 శ్యామశ్రీ. 52 ఎస్ భవానీ గారు, 52 ఎస్ భవానీ గారు. 64 మహాలక్ష్మి గారు. శ్యామశ్రీ ఎవరమ్మా? 46 శ్యామశ్రీ. ఎస్ భవానీ గారు, 52 ఎస్ భవానీ గారు. 64 మహాలక్ష్మి గారు, 64 మహాలక్ష్మి గారు. 64 మహాలక్ష్మి గారు. 72 బి మణి గారు, 72 బి మణి గారు. భవానీ గారు అండి 2. 64 మహాలక్ష్మి గారు తీసుకున్నారండి. 64 మహాలక్ష్మి గారు. 72 బి మణి గారు. 72 మీరేనా? మీకు ప్రైజ్ వచ్చింది, థర్డ్ ప్రైజ్ వచ్చింది. బాగానే చెప్పారు. అంటే ఇందులో 89 ఎం లక్ష్మి గారు, 89 ఎం లక్ష్మి గారు. 89 అమ్మ, 89 ఎం లక్ష్మి గారు. తర్వాత 81 కె మణి గారు, మంగ రాని. ఎం లక్ష్మి గారు ఉన్నారమ్మా? కె మంగ 81 అండి, 81, 89, 81 మంగ, కె మంగ అండి. 89 వచ్చారమ్మా, 89 అమ్మ, 89 ఎవరు?
అమ్మా 89, మీరు 89 అమ్మా? 89 అండి? 89 బుక్ అంటే 89, 81. తర్వాత 34 జి రత్న, రత్నశ్రీ.